పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం Andhra Pradesh municipal workers and employees federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం నాడు పొదిలి మున్సిపల్ కమిషనర్ KL Narayana రెడ్డికి సమ్మె నోటీసు అందజేశారు. రేపటి నుంచి తమ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మె బాటలోనే ఉంటామని పారిశుద్ధ్య కార్మికులు వెల్లడించారు. సమ్మె బాట పట్టణ నేపథ్యంలో Podili municipal commissioner KL Narayana Reddy ఆధ్వర్యంలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి సారించారు.